నిలబెడతా వాళ్ళకే కొద్దిగా ఒకసారి తీసుకుంటే ఒకసారి స్టిల్ ఏమన్నా
ఎనికి రానా, ఎనికి రానా.
పోయింది.
పగలదంటే మళ్ళీ తీసుకొట్టండి, పగలని అట్నే పెట్టద్దు.
అన్న రాయసు ఒకసారి అందరు తీసుకోండి అన్న, ఒకసారి అందరు తీసుకోండి, ఒకసారి తీసుకోండి దగ్గర దగ్గర అన్న, ఒక్క నిమిషం.
మీరు పగలని మళ్ళీ కొట్టండి.
అన్న
మీకెందుకు అక్కడ ఏంది?
ఏవి సుబ్బారెడ్డి అన్నకి నంద్యాల టికెట్ కానీ ఆళ్ళగడ్డ టికెట్ కానీ ఇవ్వాలి. ఎందుకంటే గత 35 ఇయర్స్ నుంచి భూమానాయరెడ్డికి విశ్వాసపాత్రుడిగా ఉండి ఎన్నో సేవలు చేసి ఒక స్థాయికి తీసుకొచ్చాడు. పిఆర్పి టైంలోనే మేమంతా ధర్నాగా నేనే ఉండి మండలం ఇన్ఛార్జి టైంలో ఖచ్చితంగా ఆ రోజు శ్రీశైలం టికెట్ కావాలని పోయి కూర్చున్నాం. భూమానారెడ్డి అన్నని అడిగినాం ఆ రోజు కూడా. అడిగితే లేదురా నంద్యాలలో నిలబడతాడంటే నంద్యాలలో ఆ రోజు ఆయన మాటకే విలువిచ్చాడు. కానీ పబ్లిక్ మేమందరం కోరుకున్నా కానీ భూమానారెడ్డి. కానీ ఈ రోజుల్లో నంద్యాల ఎమ్మెల్యే కానీ ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే కానీ గెలవడానికి కారణమైనటువంటి ఏవి సుబ్బారెడ్డికి నంద్యాల టికెట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఏవైనాకు ఒక తాలూకా అనేది కాకుండా ఆళ్ళగడ్డ తాలూకా అయితేనేమి, నంద్యాల తాలూకా అయితేనేమి, మరి శ్రీశైలం తాలూకా సొంత మండలం లెక్క మహానంది మండలం అంతా ఏకదాటిగా ఉండి ఉన్నా కానీ ఆ రోజు మహానంది మండలం కోరిక కాదని కూడా భూమానారెడ్డికి గారికి వాల్యూ ఇచ్చి ఆ రోజుల్లోనే ఎమ్మెల్యే అయ్యేవాడు. ఖచ్చితంగా ఏవి సుబ్బారెడ్డి నాకు నంద్యాల టికెట్ ఇవ్వవలసిందిగా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని కృతజ్ఞత తెలుపుతూ ఇది చేసుకుంటున్నాను.
లో ప్రధానమైన స్వయంభూగా వెలిసిన మహానందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు మహానంది మండల ఏవి సుబ్బారెడ్డి తరపున కార్యకర్తలమంతా మేము ఇక్కడికి వచ్చి అమ్మవారికి, కామేశ్వరం అమ్మవారికి, మహానందీశ్వరునికి పూజలు చేసి ఈరోజు ఏవి సుబ్బారెడ్డికి అధిష్టానం నుంచి మాకు ఖచ్చితంగా టికెట్ రావాలని మహానంది మండల నాయకులమంతా ఏకదాటిగా మేము ఈరోజు స్వామివారికి టెంకాయలు సమర్పించడం కూడా జరిగింది. ఆయన ఖచ్చితంగా నంద్యాల కానీ ఆళ్ళగడ్డ కానీ టికెట్ రావాలని కోరుకుంటున్నాం.
108 టెంకాయలు
మహానందీశ్వర స్వామి కామేశ్వరదేవి ఆశీస్సులతో గౌరవ రాష్ట్ర seeds corporation chairman ఏవి సుబ్బారెడ్డి గారికి Nandyal assembly seat Telugu Desam party తరఫున వస్తుందని ఆశిస్తున్నాము. ఆయనకు రావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఆయనకు ప్రత్యేక మండలంగా మహానంది మండలానికి సొంత మండలంగా భావించేటువంటి మేమంతా కూడాను మహానందీశ్వర స్వామికి, కామేశ్వరదేవికి ప్రత్యేక పూజలు చేసి ఆయనకు 101 టెంకాయ కొట్టడం జరిగింది.
108
ఆయనకు ఖచ్చితంగా అధిష్టానము నంద్యాల అసెంబ్లీ సీటు టీడీపీ తరఫున వస్తానని చెప్పి ఆశిస్తూ ఖచ్చితంగా మహానందీశ్వరుని ఆశీస్సులతో ఖచ్చితంగా ఆయన సీటు తెచ్చుకుంటాడు, అఖండ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మండలంలోనే కాకుండా శ్రీశైలం తాలూకా, నంద్యాల తాలూకా, ఆళ్ళగడ్డ తాలూకా అన్ని మూడు ప్రాంతాలకు అందరికి కూడా ఎల్లవేళలా ఎప్పుడు కూడా ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించేటువంటి నాయకునిగా ప్రత్యేక గుర్తింపు ఉంది.
మానందీశ్వర.
వ్యక్తిగతంగా అందరికీ సంబంధాలు ఉన్నాయి. ఏ సమస్య వచ్చినా ఆయన వెంటనే పరిష్కరించే దిశగా పనిచేస్తాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా సిటీ అని చెప్పి సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి అమ్మవారికి పూజలు చేసి 108 టెంకాయలు కొట్టడం జరిగింది.
ఈరోజు మహానంది పుణ్యక్షేత్రంలో గౌరవనీయులు ఏవి సుబ్బారెడ్డి గారికి నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాలని చెప్పేసి ఈరోజు మహానంది క్షేత్రంలో పూజలు నిర్వహించి 101 టెంకాయలు ఏవి సుబ్బారెడ్డి అభిమానులు కొట్టడం జరిగింది. గతంలో కూడా భూమారెడ్డికి సేవలు అందిస్తూ 2019లో కూడా శ్రీశైలం నియోజకవర్గం ప్రచారం 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున మేమందరం కూడా అడిగితే నిలబడాలని చెప్పి ఆయన కూడా ఇంట్రెస్ట్గా ఉండి భూమారెడ్డి కోరిక మేరకు మళ్ళీ నంద్యాల నిలవడం జరిగింది.
9.
అదేవిధంగా 2014లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవి సుబ్బారెడ్డి నిలబడాలంటే భూమారెడ్డి కోరిక మేరకు నేను నిలబడతాను, నాకు మంత్రి పదవి వస్తుందని చెప్పడంతో ఆ రోజు కూడా ఏవి సుబ్బారెడ్డి తప్పుకోవడం జరిగింది. 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఆయన భూమారెడ్డి సూచనలు సలహాల మేరకే పాటిస్తూ వచ్చినాడు. ఈరోజు ఆయన ఖచ్చితంగా నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ప్రకటించాలని చెప్పేసి ఏవి సుబ్బారెడ్డి అభిమానులు అందరము కోరుకుంటూ.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.